హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ కారం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. గోరుచిక్కుడుకాయ వేపుడు అని కూడా అనొచ్చు. ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అసలు తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం గోరుచిక్కుడుకాయ ఇలా చుంచి పెట్టుకోవాలండి. నార అంతా కూడా తీసేసి చక్కగా ఇలా చుంచి పెట్టుకోవాలి. చక్కగా వాష్ చేసుకున్నాను నేను. వాష్ చేసుకున్న తర్వాత గోరుచిక్కుడుకాయ అది మునిగేంత వరకు నీళ్లు పోసి, బాగా ఎక్కువ కూడా పోయకూడదండి, జస్ట్ అది మునిగేంత వరకు వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఉప్పు, కొంతమంది ఉప్పు వేసి ఉడికిస్తారండి, ఉప్పు పసుపు. బట్ ఉప్పు వేస్తే త్వరగా ఉడకదు, మనం అలాగే ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా మనం దీనికి మసాలా తయారు చేసుకుందాము. ఎండుమిర్చి తీసుకోవాలండి. మిక్సీ బౌల్లోకి ఒక 5-6 ఎండుమిర్చి తీసుకున్నాను నేను. అందులోనే ధనియాలు, జీలకర్ర అండ్ ఎండు కొబ్బరి ముక్కలండి. పచ్చి కొబ్బరి ఉన్న పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు మీరు ఈ ప్లేస్లో. ఎండు కొబ్బరి ముక్కలు, నువ్వులు, ఇవన్నీ పచ్చివే తీసుకుంటున్నానండి. అలాగే పచ్చివే తీసేసుకొని అన్నీ వేసేసుకొని డ్రై రోస్ట్ అవన్నీ ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే అవి ఫస్ట్ మనకి గ్రైండ్ అవ్వవు కదా ఎండుమిర్చి త్వరగా. అవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత లాస్ట్కి వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా ఈ మిశ్రమాన్ని అంతా మనం పక్కన పెట్టేసుకుందాము. ఘాటు పోకుండా, వెల్లుల్లి ఘాటు అనేది పోకుండా. చూడండి, ఇవి ఉడికిపోయాయి చిక్కుడుకాయలు. గోరుచిక్కుడుకాయ అనేది చక్కగా ఉడికిపోయింది. మిగిలిన వాటర్ ఏమైనా ఉంటే వాటిని డ్రైన్ అవుట్ చేసేసి చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఉడికించుకున్న చిక్కుడుకాయ అంతా కూడా ఇప్పుడు అదే గిన్నెలోకి స్టవ్ మీద పెట్టేసి కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఫ్రై చేస్తాం కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకోవాలి మనం. ఎందుకంటే అందులో ఎండుమిర్చి కారం వేసేసాం కాబట్టి తక్కువ వేసుకోవాలి పచ్చిమిర్చి. ఇప్పుడు అందులోనే ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఉడికించుకున్నాం కదా, అసలు అడుగు పట్టుకోకుండా చక్కగా ఫ్రై అవుతుంది, అడుగు అనేది పట్టుకోదు. ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత గోరుచిక్కుడుకాయ కూడా అంతా కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
గోరుచిక్కుడుకాయ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోతుందండి. పసుపు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనం గ్రైండ్ చేసుకున్న మసాలా, తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, అదంతా వేసేసుకొని చక్కగా చిక్కుడుకాయకు అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా కూడా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి, కారం పొడి ఉంది కదా, ఆ కారం పొడి అంతా కూడా మనం చక్కగా అంతా కలిసేలాగా కలుపుతూ కాసేపు ఉడికించుకోవాలండి. అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసి అంతా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే అండి. చక్కగా అందులోనే ధనియాలు అవన్నీ వేసేసాం కాబట్టి ఇంకా వేరే మసాలా ఏమీ అవసరం లేదు. అంతే అండి, రెడీ అయిపోయింది గోరుచిక్కుడుకాయ కారం. చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. Thank you.